యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కలిసిన త్రిపుల్ ఆర్ బాధిత రైతులు. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కామెంట్స్. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు పరిశ్రమల యాజమాన్యాలతో కుమ్మక్కై త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ను మార్చారు. రేపు అసెంబ్లీలో ముఖ్యమంత్రితో మాట్లాడి మీ సమస్యను తెలియజేస్తానని బాధితులకు హామీ. ఒక పార్టీకి కాదు, నేను మునుగోడు ప్రజలందరికీ ఎమ్మెల్యేను. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను. రైతుల బాధలు నాకు తెలుసు అన్నారు.
అంటే చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధా, మండలం పరిధా? మున్సిపాలిటీ పరిధి. చౌటు చౌటుప్పల్ ఒక్కటి తప్పితే ఇచ్చిరా మనకి అమౌంట్? మరి ఇప్పుడు చాలా తక్కువ వస్తుందని చెప్పేసి అందరు ఇప్పుడు అప్పుడు అప్పుడు చేసినంతనే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తారా? ఇప్పుడు మళ్ళీ four lane by six lane అయింది, రైల్వే లేన్ అవుతుంది కాబట్టి ఏమైనా పెంచుతుర్రా విడుతూ? ఎంత పెంచుతాడు? లోకలైనా మండలమైనా అంత కాస్ట్లీ ల్యాండ్ కదా మండలం. సరే, ఇప్పుడైతే ప్రాసెస్ ఆపండి కొన్ని రోజులు. నేను కలెక్టర్తో మాట్లాడతా రేపు పొద్దుగాల, నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా రేపు. నేను రేపు అసెంబ్లీ అసెంబ్లీ పోయినప్పుడు ముఖ్యమంత్రి కలిసినప్పుడు మాట్లాడతా. ఇప్పుడు ఏం మన ఫర్దర్గా నేను మాట్లాడేంతవరకు ఏం ప్రాసెస్ చేయకండి. నోటీసులు ఆపేసి అన్నీ ఆపేసి ముఖ్యమంత్రితో మాట్లాడుతూ ఒకసారి, ముఖ్యమంత్రి గారితో. నారాయణపూర్లో ఎక్కడ పోతుంది? మునుగోడు అక్కడ దూరంగా వెళ్ళిపోతుంది. ఇక్కడ చౌటుప్పల్ రాగానే దగ్గరికి వచ్చింది. ఇంకా చౌటుప్పల్ రాగానే ఈ మున్సిపాలిటీ దూరం పోవాల్సింది పోయి, దాని అర్థం ఏంది? గతంలో ఉన్న రాజకీయ నాయకులు అధికారులు కలిసి కుమ్మపై కొన్ని ఇండస్ట్రీస్ని కాపాడేందుకు అలైన్మెంట్ దగ్గర తీసుకొచ్చి మీకు ఈరోజు నష్టం చేస్తున్నారు. ఈ మాట మీరు ఒప్పుకుంటారా?
కంపెనీ ఏ అలైన్మెంట్ ఏ టైంలో ఏ గవర్నమెంట్లో అదైంది? ఎవరున్నారు అప్పుడు? ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు, గవర్నమెంట్ ఉందిగా. మరి అప్పుడు ఆ రోజు మరి ఈ చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రైతులు కానీ పేదోళ్ళు కానీ ఇది విలువైన భూమి, దీన్ని దూరంకి వెళ్ళి తీసుకపోవాలని చెప్పి చూసుకో, దూరంకి వెళ్ళి తీసుకపోతే ఈ బాధ ఉండకపోవు కదా. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల ఈరోజు మీరు మేము ఇబ్బంది పడుతున్నాం. అవునా వాస్తవమా? మళ్ళీ ఆమె ఎంట పెట్టుకుని నా దగ్గరికి వస్తారు కదా మీరు. అట్లా కాదు, వాళ్ళతో కుమ్మక్కై, ఆ పార్టీ వాళ్ళతోటే కుమ్మక్కై, దివీసాలతో కుమ్మక్కై అప్పటి నాయకులు మీకు అన్యాయం చేసింది. మరి వాళ్ళే ఇప్పుడు మీకు మీ అమ్మ ధర్నా చేస్తుంది. అమ్మ ఇది ఎక్కడ కూడా మోసం చేసిన వాళ్ళే, మోసం చేసిన పార్టీ, మోసం పెట్టిన నాయకులే మళ్ళీ మీకు మిమ్మల్ని రాజకీయ ప్రయోజనాలు రెచ్చగొట్టు మిమ్మల్ని నా దగ్గర తీసుకొస్తుంది, ఇంకో దగ్గర తీసుకుపోతుంది. మరి ఎవరి హయాంలో నీకు నష్టం జరిగింది? ఉందా? ఒక్క పర్సెంట్ అవకాశం ఉన్నా అలైన్మెంట్ మార్పిద్దాం. ఎందుకంటే మీకు ఎందుకు హామీ ఇస్తున్నా అంటే మీకు ఒకటి, మీకు కూడా ఒక విషయం తెలవాలి. స్థానికంగా నేను ఎమ్మెల్యే ఉన్నా, ప్రభుత్వం ఉంది. మా ప్రభుత్వం నేను ఎమ్మెల్యే వచ్చేసరికి అంత అలైన్మెంట్ ఫిక్స్ అయిపోయింది. ల్యాండ్ అక్విజిషన్ అది నష్టపరిహారం అనేది దీనికి రెండు వేల పదమూడు యాక్ట్, ఆ యాక్ట్ ప్రకారం ఇస్తుంది. మీరు ఎవరో మాటలు నమ్మి ఎవరో అన్యాయం చేస్తుర్రు, ఈ ఎమ్మెల్యే ఏం చేస్తలేడు అని చెప్పి అనుకోవద్దు. అదొకటి మీ అపోహ ఉండొద్దు. ఎందుకంటే ఎందుకు ఎందుకు అంటున్నా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక పార్టీ ఒక పార్టీ వాళ్ళకి నేను ఎమ్మెల్యే కాదు, అందరికీ ఎమ్మెల్యే. నేను గెలిచిన నిర్వాసితులకు న్యాయం జరగాలి. మార్కెట్ రేట్ కాకపోయినా సరే కొద్ది గొప్ప కొంచెం తక్కువ ఇచ్చినా సరే ఆ భూమిని నమ్ముకొని, ఆ ఆస్తిని నమ్ముకొని పిల్లల పెళ్లిళ్ళు కానీ, పిల్లలకి ఇచ్చిన వాళ్ళు కానీ తరతరాలుగా వాళ్ళ భూమిని నమ్ముకొని బతికేటోళ్ళకు అన్యాయం జరగొద్దు, మంచి రేట్ ఇప్పించాలనే ఆలోచన నేను చేస్తున్నాను. కాబట్టి నేను మళ్ళా ఇప్పుడు మళ్ళా మొన్నటిదాకా ఫోర్ లేన్ ఉండే, లేట్ అయింది, మళ్ళీ ఇప్పుడు సిక్స్ లేన్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఏమంటారు, రైల్వే లైన్ అంటున్నారు, రింగ్ రైలు కూడా అంటున్నారు.
ఇక ఉరి పెట్టుకోవాల్సిందే సార్, ఇక ఉరి పెట్టుకోవాల్సిందే. ఇక కుటుంబం కుటుంబం ఉరి పెట్టుకోవాల్సిందే. మొత్తం ఏం లేకుండా పోయినాక ఏం చేయాలి సార్?
మళ్ళొకసారి కలెక్టర్ గారు, మళ్ళొకసారి నేను అలైన్మెంటు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందో
సార్ ఇంకా కూడా ఇప్పుడు ఆ కోనుపిడితో బతికేటోడు కూడా చచ్చిపోయే పరిస్థితి ఉంది సార్. కావాలంటే మాకు ఎక్కడన్నా భూమికి భూమి అని ఇవ్వడం, లేకపోతే బహిరంగ మార్కెట్ రేట్ ఇప్పిమని చెప్పేసి మీ ద్వారా దయచేసి త్రిపుర రైతుల నుంచి కోరుకుంటున్నాం సార్. ఇప్పటికి కూడా మీకు పలుసార్లు కలిసినప్పుడు కూడా మీరు ఆర్డీఓ గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా జేసీ గారు చేసిరి, కలెక్టర్ గారు చేసిరి. మేము మా ముందరనే మాట్లాడి కలెక్టర్ గారు మాకు ఏ ప్రకారం ఇస్తారు, ఈ రోజు భూమి తీసుకుంటుంది ప్రభుత్వం, ఏ ఏ ప్రకారంగా ఏ ప్రకారం ఇస్తుంది, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఇస్తుందా, are and are package వాడుతుందా, ఆర్బిటీ కింద ఇస్తుందా? మాకు ఆర్డీఓ గారు సమాచారం చెప్పట్లేదు, జేసీ గారు చెప్పట్లేదు, కలెక్టర్ గారు చెప్పట్లేదు. మరి రైతుల భూమి అన్యాయం గుంజుకుంటారు కనుక మాకు మీరే పెద్ద దిక్కు అని చెప్పేసి మీరే సార్ మమ్మల్ని ఏ విధంగా కాపాడతారని చెప్పేసి మీకు దండం పెట్టి చెప్తున్నాం సార్. మా రైతులు ఏ విధంగా కాపాడిన అనుకో మేము వెన్నుదండ ఉంటాం సార్, మీకు ఎలవెల్లా అందుబాటులో ఉంటామని చెప్పేసి సార్, రైతులను పిల్ల పిల్లలు యాడ్ చేసుకుంటాం అని చెప్పేసి ఈ దయచేసి కోరుకుంటున్నాం సార్. మీరు దీని మీద జర దృష్టి సారించి రేపొద్దున అసెంబ్లీ సాక్షినైనా మమ్మల్ని ఎవరు మంత్రి కాడికి పోయినా, సీఎం కాడికి పోయినా, ఎక్కడ పోయినా అపాయింట్మెంట్ దొరుకుతుంది సార్. మీరే మాకు దిక్కు సార్. మీకు దయచేసి అసెంబ్లీ సాక్షిగా ఈ ట్రిపుల్ ఆర్ బాధితుల పట్ల మీరు మా తరఫున మాట్లాడి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం సార్.
వచ్చిందా మరి వెంకటేశం? డ్యూటీలో ఉందని చెప్పి. అందరికి నమస్కారం. ఎవరన్నా నాకు అంత ఇది.
ఇప్పుడు కూడా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది, అదేవిధంగా కలెక్టర్కి ఫోన్ చేయడం జరిగింది. ఇంకో రెండు సార్లు ఎమ్మెల్యే గారికి ఇంటి దగ్గర పోతున్నట్టు కూడా ఆర్డీఓ గారిని పిలిపించి మరి వీళ్ళ పరిస్థితి ఏందయ్యా, మరి కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు ఉన్న భూముల్ని ఒక ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఇస్తున్నారట, మరి అన్యాయంగా తీసుకుంటుంది. వాస్తవానికి తెలంగాణ డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు, రీజనల్ రింగ్ రోడ్ మణియారం అనుకుంటున్నారు, తెలంగాణ అభివృద్ధి దశలో ముందుకు పోతుంది కనుక మనం ఇచ్చేటువంటి బడ్జెట్లో ఇంకా వంద కోట్లు, రెండు వందల కోట్లు అయితే కనుక పేదలు కూడా మంచిగా ఉంటారని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఎమ్మెల్యే గారు రెండు మూడు సార్లు మా ముందనే స్పీకర్ ఫోన్ పెట్టి కలెక్టర్ గారు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు రైతులు అన్యాయం అయిపోతున్నారు కనుక ఈ పేద ప్రజల నుంచి ఇప్పటికే నూట ఇరవై మీటర్లు తీసుకుంటారు, మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు తీసుకుంటారు కనుక వీళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఎమ్మెల్యే గారు మా ముందనే నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది. సీఎం గారు గారు కూడా నాలుగు సార్లు తీసుకుపోతామని చెప్పింది. సీఎం గారు కూడా ఈ రోడ్డు విషయాన్ని అపాయింట్మెంట్ చేయలేదు మనకు, పలుసార్లు పోయినాం. సార్ కూడా ప్రతిసారి మాకు సానుకూలంగా స్పందించాడు. ఈరోజు సార్ ఈ రెండు మూడు రోజుల నుంచి మేము హైదరాబాద్ కోసం సార్ కలుస్తామంటే మీరు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, దాని ఏముంది, నేనే అందుబాటులో ఉంటా, నేనే వస్తానని చెప్పడం జరిగింది. వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ పేదలు రోజు రోజు వీళ్ళు కూలి